అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏదైతే కొంతమంది ycp నాయకులు, అలాగే వాళ్ళకి అనుబంధంగా ఉన్నటువంటి కొంతమంది కార్మిక సంఘాలు నాయకులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందని దుష్ప్రచారం చేస్తున్నారో అందులో ఎటువంటి వాస్తవం లేదు. ప్రైవేటైజ్ చేసేస్తా ప్రైవేటైజ్ చేసేస్తారు, ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది అని వీళ్ళు ప్రజల్లోని, కార్మికుల్లోని, నిర్వాసితుల్లోని ఒక అపోహ సృష్టించి దాని మీద బతకడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మరి మీడియా ద్వారా అటు నిర్వాసితులకు కానీ, కార్మికులకు కానీ, అలాగే అక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, ఎవరైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే సిద్ధాంత నినాదమైన నమ్మకం ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేసేది, స్టీల్ ప్లాంటు ఎప్పటికీ ప్రైవేటైజ్ కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండు మార్లు ఈ ప్లాంట్ని పరిరక్షించడం జరిగిందని అనే విషయాన్ని అందరూ కూడా గమనించాలి. సుమారు పద్నాలుగు వేల నాలుగు వందల నలభై కోట్లు పద్నాలుగు వేల నలభై కోట్లు ఈ ప్లాంట్కి అటు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకొచ్చి దాన్ని కాపాడినటువంటి పరిస్థితి మరి అందరూ కూడా గమనించాలి. అంటే కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు తీసుకురావడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుమారు రెండు వేల ఆరు వందల కోట్లు తీసుకొచ్చి అక్కడ ఆ ప్లాంట్ని కావాల్సినటువంటి ముడి సరుకులు కావచ్చు, లేకపోతే ఈ పవర్కి సంబంధించినటువంటి విషయం కావచ్చు, వీటికి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అన్నీ సెక్యూర్ చేసి పెట్టిన పెట్టినటువంటి విషయాన్ని కూడా మీరు గమనించాలి. అదే ఈరోజు కొంతమంది ఎవరైతే గత ఐదు సంవత్సరాలుగా ఎటువంటి సహకారం అందించినటువంటి వారు ఈ ప్లాన్ని ఏదో విధంగా మూసియాలని ఒక ఆలోచన చేసినటువంటి ycp నాయకులు ఈరోజు కొంతమంది వచ్చి ఇది ప్రైవేటైజ్ చేసేస్తున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇందులో ఎటువంటి వాస్తవం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే వీళ్ళతో పాటు వీళ్ళకి ycp కి అనుబంధంగా ఉన్నటువంటి కొన్ని కార్మిక సంఘ నాయకులు కూడా వీళ్ళు పబ్బం గడుపుకోవడానికి సమస్యని ఒక దాని మీద పడి బ్రతికే విధంగా ఇది ప్రైవేటైజ్ అయిపోతుందని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది గమనించాలి చాలామంది ప్రజలు. అయితే మేము తెలియజేసేది ఒకటే, ఈ ప్లాంట్ నడవడం కోసం ఇంకా భవిష్యత్తులో మెరుగైనటువంటి ఉత్పత్తి సాధించడానికి కోసం కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కఠినమైనటువంటి నిర్ణయాల్లో భాగంగానే కొన్ని సెక్షన్స్ వాళ్ళు ప్రైవేటైజ్ చేయడం జరిగింది. ప్రైవేటైజ్ చేయడం అంటే వీళ్ళేమన్నారు, ప్లాంటే ప్రైవేటైజ్ చేస్తున్నారు. అసలు ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తున్నారు, కొనడానికి వస్తున్న వాళ్ళు ఎవరు చెప్పండి ముందుగా. ఒక కొనడానికి ఒక ప్రైవేట్ ఇన్వెస్టర్ రావాలి కదా. ఇన్వెస్టర్ అనేవాడే లేకుండా ఉన్నటువంటి పరిస్థితిలో కొన్ని భాగాలు ఏవైతే మనం ప్రైవేటైజ్ చేస్తున్నారో అది గతంలో కూడా ఈ ప్రైవేటైజ్ అయ్యే ఉన్నాయి. వీళ్ళే ఇప్పుడు చాలామంది కార్మిక నాయకులు చెప్తున్నారు, సుమారు పదకొండు పదకొ పదిహేను వేల మంది కా కాంట్రాక్టు వర్కర్స్ ఉన్నారని. మరి కాంట్రాక్ట్ వర్కర్స్ ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలు బట్టి? వాళ్ళు చేసే పనులే ఈరోజు మెరుగ్గా దానికి ప్లాంట్కి మెరుగైనటువంటి సేవలు అందించడానికి, మెరుగ్గా ఉత్పత్తి పొంద చే సాధించడానికి చేస్తున్నటువంటి భాగంగానే, అందులో భాగంగానే ఇవి కొన్ని మంచి కంపెనీస్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అయితే మా బాధ్యత, మా పైన ఉన్నటువంటి బాధ్యత కూడా తెలియజేస్తున్నాం. అక్కడ నిర్వాసితులు ఉన్నారు, నిర్వాసితులకి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు మేము చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు గమనిస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా ఆ రోజు ప్లాంట్ లాస్లో ఉన్నప్పుడు వాజ్పేయి గారిని ఒప్పించి, అలాగే ఆ రోజు ఎంఏ కీర్తిశేషులు ఎంఎస్ మూర్తి గారు ఎంపీగా ఉన్నారు. అలాగే కీర్తిశేషులు ఎర్రం నాయుడు గారు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి కీర్తిశేషులు ప్రైమ్ మినిస్టర్ గారు అయినటువంటి వాజ్పేయి గారిని ఒప్పించి ఆ రోజు ప్లాంట్కి సుమారు పదమూడు వందల యాభై కోట్లు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తీసుకొచ్చి ప్లాంట్ని కాపాడినటువంటి పరిస్థితి కూడా ఆ మీరందరూ కూడా గమనించాలి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మరి ఎంవిఎస్ మూర్తి గారు మనవడైనటువంటి ఎంపీ భరత్ గారు ఈరోజు వైజాగ్ ఎంపీగా ఉన్నారు. అలాగే ఎర్రన్నాయుడు గారు అబ్బాయి అయినటువంటి రామ్మోహన్ గారు ఈరోజు కేంద్ర మంత్రిగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. మళ్ళీ వీళ్ళందరూ ఒక సహాయ సహకారంతో నరేంద్ర మోడీ గారిని ఒప్పించి సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది ప్లాంట్ కోసం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు వేల ఆరు వందల కోట్లు ఆ పవర్ రూపంలో కావచ్చు, వాటర్ రూపంలో కావచ్చు, మిగతా ట్యాక్స్ రూపంలో కావచ్చు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకారం అందించింది. అంటే సుమారు నా నా పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి పెట్టిన తర్వాత మళ్ళీ ఈ ycp నాయకులు కావచ్చు, అలాగే వీరికి అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక నాయకులుగా కావచ్చు, వీళ్ళందరూ కూడా దుష్ప్రచారం మొదలుపెట్టారని చెప్పేసి మరి మీడియా ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్లాంట్ని మంచి ఉత్పత్తి సాధి సాధించాలనే విధంగా కేంద్రం మీద మరి ఒత్తిడి తేవడం కూడా జరిగింది. మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాం, మా బాధ్యత ప్రతి నిర్వాసితుడికి జాబ్ వచ్చే వరకు కూడా ఈ ప్లాంట్ని ప పబ్లిక్ సెక్టార్లోనే కొనసాగుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు సుమారు ప ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగడానికి కోసమే ఈరోజు కేంద్రం మీద ఒత్తిడి తేవడం జరిగింది. ఇది కూడా ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఇదే కాకుండా కార్మిక నాయకులు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బాధ్యతగా మెర మెలగాల్సినటువంటి అవసరం ఉంది. పబ్లిక్ సెక్టర్ అంటే ఇది అందరూ బాధ్యతగా వ్యవహరిస్తే కానీ ఈ లాభాల్లో నడిచేటువంటి పరిస్థితి ఉండదు. ఇది గమనించాలి అందరూ కూడా. ఈరోజు ఎప్పుడు లేనటువంటి ఉత్పత్తి సాధించింది స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఉత్పత్తి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈరోజు లెక్కేసుకుంటే హయ్యెస్ట్ ఉత్పత్తి సాధించేటువంటి దిశగా ప్రయాణం చేస్తుంది. మూడు బ్లా పూర్తి సామర్థ్యంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత చూసాం. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా చెప్పాలంటే ఏ రోజు కూడా మొదలవలే. అలాంటిది ఈరోజు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసుకున్నాం, పూర్తి సామర్థ్యం వైపు నడుస్తున్నాం, లాభాల వైపు నడుస్తుంది. కనుక ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో వారికి ఖచ్చితంగా రేపు ప్రజలు, నాయకులే, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్, నిర్వాసితులు వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మా ధ్యేయం కూడా ఈ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడవాలి, లాభాల్లో రావాలని వచ్చేటట్టుగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆ విధంగా అటు కేంద్రం మీద కానీ లేకపోతే అక్కడ యాజమాన్యం మీద కానీ ఉత్పత్తి పూర్తి సామర్థ్యంలో వచ్చేటట్టుగా చేసే విధంగా మేము ఒత్తిడి తెస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే అందరూ కూడా సహకారం అందించాలి. ఒక్కోసారి మరి కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ప్లాంట్ సామర్థ్యం పెంచడానికి కోసమే అనే విషయాన్ని గమనించాలి అందరూ కూడా. అదేవిధంగా ఈరోజు మీరు చూసుకుంటే కొంతమంది నాయకులు, కార్మిక నాయకులు ఈ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యకాలంలో ప్లాంట్ లాభాల్లో లేదని సంగతి అందరికీ తెలుసు. ప్లాంట్ మూతపడిపోతుందేమోనన్న పరిస్థితి ఉండేది, అంటే గత ఐదు సంవత్సరాలుగా. అలాంటి పరిస్థితిలో కూడా ఈ నిర్వాసితుల్ని, కార్మికులు, కొంతమంది కార్మికుల్ని మోసం చేసి మూడు లక్షల నుంచి ఐదు లక్షలు, ఎనిమిది లక్షలకి అమ్మి జాయిన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళ మీద కూడా కఠిన నిర్ణయాలు తీసుకునేటువంటి మరి తీసుకునే విధంగా రేపు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే ఈ కేవలం డబ్బు ఉపేక్షను దృష్టిలో పెట్టుకోండి, డబ్బు కోసం అక్కడ లేనటువంటి ఉద్యోగాలు కూడా అక్కడ కార్మికుల్ని కొంతమంది కాంట్రాక్ట్లో చేర్పించుకోవడం జరిగింది. అందుకని మనం సీఎండి గారు వచ్చినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, గోస్ట్ వర్కర్స్ ఉన్నారు, రెండు వేలు దాకా కూడా గోస్ట్ వర్కర్స్ ఉన్నారు, నెలకి వారు రెండు వేల మందికి ఇరవై వేలు చొప్పున డబ్బులు తీసుకెళ్తున్నారు. ఇది అక్కడ ఉన్నటువంటి కార్మిక నాయకులకి, డిపార్ట్మెంట్ హెడ్లకి, కాంట్రాక్టర్ కుమ్మకై చేస్తుంది, అందరికీ కూడా అవగాహన ఉందని చెప్పేసి మరి ఆయన చెప్పడం జరిగింది. కొంతమంది కేవలం వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారనే అనేది కూడా చెప్పడం జరిగింది. ఇలాంటి ఆరోపణలు రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే పబ్లిక్ సెక్టార్ పట్ల ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం ఉంది. కనుక అటు ఎంప్లాయీస్ కావచ్చు, యాజమాన్యం కావచ్చు, మీరు దగ్గరుండి ఆ ప్లాంట్ నా లాభాల్లో నడిచే విధంగా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అంటే ఇది లేని పక్షంలో పబ్లిక్ సెక్టార్కి, ప్రైవేట్ సెక్టార్కి ఇదే ప్రాబ్లం వస్తుంది. మెరుగైనటువంటి మేనేజ్మెంట్ ఉంది కనుకనే అటు ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి లాభాలు నడుస్తున్నాయి. ఇక్కడ మెరుగైనటువంటి మేనేజ్మెంట్ లేక స్ట్రాంగ్ యూనియన్స్ ఉన్న వల్ల సరైనటువంటి ఉత్పత్తి సాధించట్లేదనే ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మళ్ళీ మేము తెలియజేస్తున్నాం, ఎవరు అసలు ఈరోజు ప్రైవేటైజ్ అయిపోతుంది అనే ఆరోపణలు చేస్తున్నారో, అలాగే దుష్ప్రచారం చేస్తున్నారో వారు చెప్పాల్సింది ఎవరు వచ్చి, ఎవరు ఆ ప్రైవేట్ ఇన్వెస్టర్ వచ్చి కొంటున్నాడో పేరు చెప్పాలి. ఊరికి ఏదో ప్రైవేటైజ్ అయిపోతుందని చెప్పడం కాదు, ఆ వచ్చి పేరు చెప్పండి, పలానా కంపెనీ వచ్చి కొంటుందని చెప్పమని చెప్పమనండి. కనుక ఇలాంటి దుష్ప్రచారం మానుకోండి. తెలుగుదేశం పార్టీ, jenasena, bjp కూటమి యొక్క ఆలోచన స్టీల్ ప్లాంట్ని లాభాల్లో తేవడం, అది పబ్లిక్ సెక్టర్ పబ్లిక్ సెక్టార్లో కొనసాగించడం, అలాగే ఇంకా దాని సామర్థ్యం పూర్తి సామర్థ్యం వైపు నడిచే విధంగా తీసుకెళ్ళడం. ఇప్పటికే ఏదైతే పది సంవత్సరాలుగా మొదలు కానటువంటి బ్లాస్ట్ ఫర్నెస్ ఉందో ఈరోజు ఆ బ్లాస్ట్ ఫర్నెస్ స్టార్ట్ చేయడం జరిగింది. మునిపెన్నడూ లేనటువంటి సామర్థ్యం, ఆ కెపాసిటీకి ఈరోజు నడుస్తుంది. అలాగే ఇంకో విషయం కూడా చెప్ప తెలియజేయాలి. నెలకి స్టీల్ ప్లాంట్కి సంబంధించి నెలకి రెండు వందల నలభై కోట్ల రూపాయలు జీతాలు వెళ్తాయి. రెండు వందల నలభై కోట్ల రూపాయలు. ఈ రెండు వందల ఒక ఆ ప్లాంట్ బ్రేక్ ఈవెన్కి రావాలంటే, అంటే అదే అటు లాస్ లేకుండా ఇటు లాభం లేకుండా నడవాలి అనుకుంటే, నష్టం లేకుండా నడవాలి అనుకుంటే మినిమంగా దాంట్లో రెండు బ్లాస్ట్ ఫర్నెస్లు పూర్తి సామర్థ్యంతో పనిచేయాలి. ఉన్నటువంటి మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు రెండు బ్లాస్ట్ ఫర్నెస్లు పూర్తి సామర్థ్యంతో రన్ అవుతే బ్రేక్ ఈవెన్ పాయింట్ వస్తుంది. అంటే నో లాస్ నో ప్రాఫిట్ స్టేజ్కి వస్తుంది. ఈరోజు కార్మిక నాయకులు కావచ్చు, విమర్శలు చేస్తున్న అందరూ కూడా సమాధానం చెప్పాలి. గత ఐదు సంవత్సరాలుగా ఆ సామర్థ్యం నడిచిందా? రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎన్డీఏ కూటమి అధికారంకి వచ్చినప్పటికీ ఆ ప్లాంట్ రన్ అవుతున్న capacity thirty percent capacity, twenty to thirty percent. అంటే ఒక బ్లాస్ట్ ఫర్నర్స్ అలా వెలిగించి నడిపించేవారు. ఆ స్టేజ్లో ఒక స్టీలు, ఒక టన్ను స్టీల్ తయారు చేయాలంటే రెండున్నర లక్షలు రూపాయలు అవుతుంది. అమ్మేది అరవై వేలకి, ఉత్పత్తి చేసేది రెండున్నర లక్షలకి. ఎప్పుడు లాభాల్లోకి వస్తుందండి ఇది? ఇది సమాధానం చెప్పండి అందరూ. ఈరోజు పూర్తి స్థాయిలో నడిస్తే, ఖచ్చితంగా ఈ సామర్థ్యం మీద నడిస్తే నెలకి వంద నుంచి రెండు వందల కోట్ల లాభాల్లో నడుస్తుంది. ఇది ఓర్వలేక ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందో, ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందో అని చెప్పేసి దుష్ప్రచారం చేసి దాని మీద బతకడం మొదలు పెడుతున్నారు. కనుక ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే కార్మిక నాయకులు ఎవరైతే ycp నాయకులతో మమేకమై ఉన్నటువంటి నా కార్మిక నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా గమనించాల్సింది, ప్లాంట్ ఫుల్ కెపాసిటీ మీద రన్ అవుతేనే లాభాల్లో నడుస్తుంది. ఇకపోతే అందులో ఉన్నటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సర్వీసెస్ సంబంధించి మెరుగ్గా ఎవరైతే రన్ చేస్తారో, ఇప్పుడే కాదు, దాంట్లో ప్లాంట్లో సుమారు పదిహేను వేల మంది కా కార్మికులు కాంట్రాక్ట్ లేబరు ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు, ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. ఏవైతే ఇప్పుడు ప్రైవేటైజ్ చేస్తున్నారని ఆ వీళ్ళు వాదిస్తున్నారో అవి కూడా ఆ రోజు కార్మిక కాంట్రాక్ట్ లేబరే చేస్తారు. ఆ కాంట్రాక్ట్ లేబర్ నుంచి ఇంకా మెరుగ్గా చేయడానికోసం వీళ్ళు కొన్ని సెక్షన్లో ప్రైవేటైజ్ చేస్తున్నారు తప్ప అది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రక్రియే, ఇదేం కొత్త ప్రక్రియ ఏం కాదు అది అనే విషయాన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ తెలియజేసేది, ముఖ్యంగా ఈ andhra ప్రధానికానికి తెలియజేసేది, అందులో మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు ఉన్నాయి. రెండు బ్లాస్ట్ ఫర్నెస్లు పూర్తి సామర్థ్యంతో రన్ అవుతేనే నో లాస్ నో ప్రాఫిట్ వస్తుంది. ఇది అందరూ కూడా గమనించాలి. ఈ వాస్తవాలు ఎవరు చెప్పరు ప్రజలకి.
ఒక బ్లాస్ట్ ఫర్నెస్ మరి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక్క బ్లాస్ట్ ఫర్నెస్లో సగం కెపాసిటీ మీద రన్ అవుతే ఎంత రా ఎంత వ్యయం అవుతుంది? నెలకి రెండు వందల నలభై కోట్ల రూపాయలు జీతాలు ఇచ్చుకోవాలి. కనుక ఇప్పుడు ఎవరైతే రోడ్డెక్కి గోల్ చేస్తున్నటువంటి నాయకులు ఉన్నారో, కార్మిక నాయకులు, ముందు మీరు బాధ్యతగా ప్లాంట్లో వెళ్ళి పనిచేయండి. మీకు అక్కడ జరుగుతున్నటువంటి ప్రతిదీ మీకు తెలుసు. అసలు ప్లాంట్ నష్టాల్లో నడుస్తుందని ఇరవై ఇరవై మూడు నుంచే తెలుసు అందరికీ. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు కాలం మధ్యన నష్టంలో నడుస్తుందని మీ అందరికీ తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఎవరెవరు రెండు మూడేసి లక్షలకి, ఐదేసి ఎనిమిదేసి లక్షల రూపాయలకి కా కాంట్రాక్ట్ లేబర్కి పోస్టులు అమ్మారో కూడా సమాధానం చెప్పాలి. ఈరోజు వీరు గోల చేస్తున్నందుకు కూడా కారణం, ప్రధానమైన కారణం, చాలామంది నాయకులు, కాంట్రాక్టర్లు, డిపార్ట్మెంట్ హెడ్స్ ఈ కాంట్రాక్ట్ లేబర్కి మూడు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు అమ్మారు కనుక వాళ్ళ గోల వస్తుంది కనుక ఈ గోల చేస్తున్నారు. ఇది గమనించండి. దీని మీద కూడా భవిష్యత్తులో ఎంక్వైరీ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం, ఆరోపణలు చేసే ముందు వాస్తవాలు తెలుసుకోవాలి. ఎవరు ప్రైవేటైజ్ ప్రైవేటైజ్ చేస్తున్నారంటే కొనడానికి వచ్చినటువంటి వారు ఎవరో చెప్పాలి పేరు. పలానా కంపెనీ వచ్చి కొనేస్తుందని చెప్పాలి కదా, చెప్పాలంటే చూద్దాం. ఇకపోతే కొన్ని ఏవైతే సర్వీసెస్ని వాళ్ళు ప్రైవేటైజ్ చేస్తున్నారో ఇప్పుడే కాదు, గత ఎన్ని సంవత్సరాల నుంచో అవి నడుస్తున్నాయి. పదిహేను వేల మంది కాంట్రాక్ట్ లేబర్ ఎందుకున్నారో సమాధానం చెప్పాలి. అసలు ఆ కాంట్రాక్ట్ లేబర్కి ఒక్కొక్కరు మూడేసి లక్షల నుంచి ఎనిమిదేసి లక్షలకి ఎవరు అమ్ముతున్నారో చెప్పాలి. ప్లాంట్ నష్టంలో ఉన్న నడుస్తుందని తెలిసినప్పుడు కూడా సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల మందిని ఎలాగా ఈ కాంట్రాక్ట్లో పెట్టారో సమాధానం చెప్పాలి కార్మిక నాయకులు, యాజమాన్యం. అలాగే ఎప్పుడైనా సరే మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి. పూర్తి సామర్థ్యం మీద ఎప్పుడైనా నడిచిందా? ఎన్డీఏ కూటమి వచ్చినప్పుడే మరి నడుస్తుంది. అరే తొంభై ఎనిమిదిలో కూడా అది తీసుకుని లా పూర్తి సామర్థ్యంగా నడిపించాం. ఈరోజు మళ్ళీ పూర్తి సామర్థ్యంగా నడుస్తుంది. అలాగే రెండు బ్లాస్ట్ ఫర్నెస్లు పూర్తి స్థాయిలో నడిస్తే తప్ప బ్రేక్ ఈవెన్ రాదు. ఇది కూడా అందరూ గమనించాలని చెప్పి తెలియజేస్తూ, అందుకే ప్లాంట్ లాభాల్లో నడడానికి అన్ని ప్రయత్నాలు ఇటు మేము చేస్తున్నాం. ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షిస్తున్నారు. కనుక మా బాధ్యత స్టీల్ ప్లాంట్ని పూర్తి సామర్థ్యంగా నడిపించడం, పబ్లిక్ సెక్టార్లో కొనసాగించడం, అలాగే నిర్వాసిత సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా మా మా బాధ్యత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
ఒకవైపు స్టీల్ ప్లాంట్, ఇటువైపు ఏమో అమరావతి మునిగిపోతుందని, ఇలా రకరకాల విష ప్రచారాలు అనేవి జరుగుతున్నాయి.
కదా, ఎందుకు కఠిన చర్యలు తీసుకోవట్లేదు గవర్నమెంట్? తిట్టుకొట్టండి అంటారు తప్ప అలా చేసే వాళ్ళని.
ఈరోజు సోషల్ మీడియా రావడం అన్రిఫైన్డ్ మీడియా అంటున్నారు సోషల్ మీడియాని. ఇదివరకు జర్నలిస్టులు ఒక రిఫైన్డ్గా ఉండి వాళ్ళు ఒక ఒక సమాచారం ప్రచురించినా దాని మీద ఒక నిబద్ధత ఉండేది, ఒక శాంక్టిటీ ఉండేది. ఈరోజు ఏమవుతుందంటే అవగాహన లేకుండా, కొంతమంది అవగాహన లేకుండా వచ్చినటువంటిది వాళ్ళ మొబైల్లో వస్తే వెంటనే ఇంకొకరికి ఫార్వర్డ్ చేసేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం. ఎవరైనా సరే ఒక సెల్ ఫోన్ పట్టుకొని ఇంకొకరికి ఫార్వర్డ్ చేస్తున్నప్పుడు ఏదైనా సమాచారం వచ్చినప్పుడు దాని మీద పూర్తి అవగాహన చేయండి. ఎందుకంటే అందుకే అజ్ఞానం కన్నా తప్పుడు జ్ఞానం చాలా ప్రమాదకరం. అజ్ఞానం కన్నా తప్పుడు జ్ఞానం చాలా ప్రమాదకరం. కనుకనే ఎవరైనా సరే సోషల్ మీడియాలో మీరు ఇంకొకరికి ఫార్వర్డ్ చేస్తున్నారంటే దాని మీద పూర్తి అవగాహన తెచ్చుకొని ఫార్వర్డ్ చేయాలి. ఈ సింపుల్ ఇలాంటి ఈ చిన్న చిన్న విషయం అనుకుంటున్నాం, ఫార్వర్డ్ చేసేయడం వెంటనే మన దగ్గరకు వచ్చినటువంటి ఒక సమాచారాన్ని ఇంకొకరికి ఫార్వర్డ్ చేయడం అంటే సింపుల్ అనుకుంటున్నాం, కానీ దానివల్ల చాలా ప్రమాదకరమైనటువంటి ప పరివర్తనలు ఉంటాయి. ఈరోజు ycp నాయకులు ఇలాంటి సాధనాన్నే ఉపయోగిస్తున్నారు. లేనిపోయినటువంటి దుష్ప్రచారాలు. ఒకవైపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుందని కాల్ చేస్తారు, ఇంకోవైపు అమరావతి మునిగిపోతుందని చేస్తున్నారు, ఇంకోవైపు అమరావతి మునిగిపోకుండా ఉండాలి కనుక ఆ పొన్నూరుని ముంచేశారని చెప్పి అంటున్నారు. అంటే ఏం మాట్లాడుతున్నారు అవగాహన లేకంట. అసలు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో ఇలాంటి వర్షాలు ఎప్పుడు చూడలేదు. అసలు మనం ఇంత భారీ స్థాయిలో వర్షాలు పడింది ఎక్కడైనా చూసామా? వర్షాలు వచ్చినప్పుడు, విపత్తులో వచ్చినప్పుడు అందరూ సహకరించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాల్సినటువంటి బాధ్యతను మర్చిపోయి ప్రజల్లో అపోహలు సృష్టించి భయభ్రాంతులు గురిచేసి వీళ్ళు పబ్బం గడుపుకుందాం అనుకుంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. విజ్ఞానమైనటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. అలాగే ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేసి ప్రజల భయాందోళన గురి చేస్తున్నారో కేవలం స్వప్రయోజనాల కోసం వాళ్ళపైన కూడా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఇప్పుడు పార్టీ వ్యవహారాల విషయానికి వస్తే కొంతమంది పిలిపించి మాట్లాడుతున్నారని జరుగుతుంది. నిన్న కూడా చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు కొంతమంది వ్యవహార శైలిపై. ఎట్లా?
ప్రతిదీ కూడా గమనిస్తున్నామండి. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే వారిపైన ప్రజలు ప్రజలతో దురుసుగా ప్రవర్తించిన, లేకపోతే అధికార దుర్వినియోగం చేసినా వాళ్ళందరినీ కూడా ముందు మందలిస్తాం, తర్వాత కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మరి నిన్న మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం తెలియజేశారండి. ఇదే కాకుండా మా బ్యాక్ ఆఫీస్ నుంచి కూడా మా భవిష్యత్ నాయకులు, మా యువ నాయకులు లోకేష్ గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ప్రజలకి మంచి సేవ చేయాలి, నాయకులు అన్నవారు బాధ్యతగా వ్యవహరించాలి, నాయకులు అన్నవారు జవాబుదారితనంగా ఉండాలి, అధికార దుర్వినియోగం దుర్వినియోగం ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు అనే విషయం మీద ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాం. ఎందుకంటే ఈ గమనింపు వెనకాల కూడా కారణం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలంటే ఇరవై ఇరవై తొమ్మిది చాలా ముఖ్యం. కనుక ఇరవై ఇరవై తొమ్మిది దృష్టిలో పెట్టుకొని ఎటువంటి తప్పు జరగకుండా అలాగే స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యాలు చేరుకునే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు గమనిస్తున్నారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎవరిని ఉపేక్షించేది లేదు. తప్పు చేసిన వారు ఎంత పెద్దవారైనా సరే పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు తీరు మార్చుకోకపోతే కఠినమైన చర్యలు ఉంటాయని కూడా తెలియజేస్తున్నామండి.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన Vizag Steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.